కనిపిస్తున్నా, మీకు కనిపిస్తలేదు కానీ ప్రజలకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక యాంగిల్లో పనిచేస్తున్న వాళ్ళకి నేను కనిపించాను, కానీ ప్రజలకు కనిపిస్తున్నాను. చేవెళ్ళ అనేది నా ఇల్లు. Chevella Parliament లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళు. అది వికారాబాద్ కావచ్చు, తాండూరు కావచ్చు, మహేశ్వరం కావచ్చు, శేరిలింగంపల్లి కావచ్చు, రాజేంద్ర నగర్ కావచ్చు, ఏదైనా చేవెళ్ళ మొత్తం మా ప్రాంతం అనుకుని తిరుగుతూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి కోణంలో నేను కనిపిస్తున్నాను. మా అభ్యర్థి విజయానికి నేను, నాతో పాటు మా గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు BRS పార్టీని గెలిపించాలని మా అందరితో పాటు ప్రజలకి ఎక్కువ కోరిక. మొన్న మోసపోయి ఉన్నాము, అన్ని రకాలుగా చెప్పారు, మాటలు చెప్పారు, కానీ ఒకటి కూడా పనిచేయట్లేదు. కాంగ్రెస్ పార్టీకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే, ఈ ప్రభుత్వం పనిచేయాలంటే ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టాలన్న ఆలోచన ప్రజలకు వచ్చింది. చాలా ఆ రిజల్ట్స్ రేపు ఎన్నికల్లో చూపించబోతా
ఈ 45 గంటలు కేసీఆర్ పైన నిషేధం టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ చేసిన కుట్ర అనుకోవచ్చా?
100%, 100%. ఎందుకంటే అంతకన్నా దారుణమైన మాటలు ప్రధానమంత్రి గారు వాడారు, అంతకన్నా దారుణమైన పదాలు రేవంత్ రెడ్డి గారు రోజు వాడుతూనే ఉన్నారు. మరి అవన్నీ కనిపించలేదు, ఇది మాత్రమే కనిపించిందంటే కుట్రని. ఇద్దరు కలిసి కుట్ర. ఇలాగే కేసీఆర్ గారు తిరుగుతూ ఉంటే ఇద్దరు కూడా డిపాజిట్లు రావని కాంగ్రెస్, బీజేపీ ఇద్దరు కలిపి కుట్ర పని ఈరోజు కేసీఆర్ గారిని నిర్బంధించారు. మాట్లాడు
మహేశ్వరంలో జన సబితారెడ్డిపై చేసిన ముఖ్యమంత్రి కామెంట్స్పై మీ స్పందన?
అంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు మనం మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు, పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మహిళల గురించి మాట్లాడుతున్నప్పుడు బాధ్యతగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మన గద్వాలు వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాడు? డీకే అరుణ గారిని పండబెట్టి తొక్కుకుంటూ పోతాం మనం. నిన్న నా గురించి మాట్లాడుతూ పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. నిజంగా నీవు మాట్లాడుతున్నప్పుడు, మహిళల గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక సంస్కారవంతంగా మాట్లాడడం నేర్చుకోండి ముఖ్యమంత్రి గారు. నిజంగానే ఈ మాటలకు అర్థం ఏంటనేది మీరు మా అక్క అన్నారు కదా, అక్కగా చెప్తున్నాను. మహిళల పట్ల మాట్లాడుతున్నప్పుడు పొద్దున మాట రాత్రి మాట మాట్లాడేది మా అక్క అన్నారు కదా, ఇంటికి పోయి మా మరదలు గీతను అడగండి ఎట్లా మాట్లాడతారో చెప్తారు. ఎందుకంటే మాట్లాడుతున్న సందర్భంలో మహిళల విషయంలో మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, ఏది పడితే అది మాట్లాడేస్తుంది. ఎప్పుడైనా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే బీజేపీ సపోర్ట్ చేస్తున్నాడండి. ఎందుకంటే పబ్లిక్ మీటింగ్లో కొండా విశ్వేశ్వరరెడ్డి చాలా మంచోడని చెప్పింది. అంటే నీ పక్కనున్న రంజిత్ రెడ్డి మంచోడు కాదనే కదా. ఇక్కడే బీజేపీకి సంబంధించిన క్యాండిడేట్లను గెలిపించడానికి రేవంత్ రెడ్డి గారు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని రకాలుగా పుష్ చేస్తున్నారు దానికి అర్థమైపోవాలి ప్రజలందరికీ. కాబట్టి మేము ఏ పార్టీకి పనిచేస్తాం ఆ పార్టీకి నికచ్చిగా పనిచేస్తాం, గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం, గెలుస్తున్నాము.
కొన్ని ఆరోపణలు వస్తున్నాయి ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కొంతమంది బీజేపీకి సపోర్ట్ చేస్తారు Chevella Parliament అని చెప్పి కొన్ని విమర్శలు వస్తున్నాయి.
మేము గెలుస్తున్నాము. BRS పార్టీ అభ్యర్థి kasani Gnaneshwar గారు బడుగుల గొంతు Chevella Parliament నుండి గెలిచి పార్లమెంట్లో బడుగుల గొంతుగా వినిపించబోతా ఉన్నారు. ఇక్కడ జ్ఞానేశ్వర్ గారు ఒక్కరే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా ఆలోచించాలి. 12 సీట్లు ఉంటే 17 సీట్లలో 5 రిజర్వేషన్ సీట్లు పోతే ఎంపీ సీట్లు, 12 సీట్లలో 6 బీసీలకు ఇచ్చినారు మా కేసీఆర్ గారు. సో ఈరోజు అందరు ప్రజలందరూ కూడా ఈరోజు కేసీఆర్ గారు వింటున్న నాయకులను పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించాలని డిసైడ్ చేసుకున్నారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, బీజేపీ వాళ్ళు గెలిస్తే బీజేపీ నాయకత్వం చెప్పిందే మాట్లాడతారు, కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పినదే మాట్లాడతారు. తెలంగాణ ప్రజలు తెలంగాణ సమస్యల పట్ల గొంతెత్తేది ఒక BRS పార్టీ మాత్రమే. తెలంగాణ గొంతు వినిపించేది BRS పార్టీ ఎంపీలు మాత్రమే. దయచేసి ఆలోచించి BRS పార్టీ ఓటేసి గెలిపించమని కోరుతున్నాను.
Thank you.
ఈ కార్యకర్తలు ఇంకా అయోమయంలో ఉన్నారు. ఏ పార్టీకి
ఏమైనా క్లారిటీ ఉంది,
అంటే లీడర్లు కూడా కొంతమంది.
ప్రజలు క్లారిటీతో ఉన్నారు, కార్యకర్తలు క్లారిటీతో ఉన్నారు, అందరూ క్లారిటీతో ఉన్నారు, గెలుస్తారు.
టీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో ఎక్కడో వెనుక కనిపిస్తుంది. Thank you.